కేంద్రం తీరుపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాజ్యాంగ మార్పుకు బీజేపీ కుట్ర చేస్తోందని, ఆ వివరాలను ఇవాళ సాయంత్రం 5 గంటలకు బయటపెడతానని రేవంత్ రెడ్డి అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు కొనసాగించాలని చెప్పినందుకే తనపై కేసు పెట్టారని అన్నారు. గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణలో ప్రధాని మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పెత్తనమేంటని నిలదీశారు. గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణ నడిగడ్డపై నిలబడి సీఎంను బెదిరిస్తారా అంటూ మండిపడ్డారు. మోదీ భయపెడితే బెదరడానికి ఇక్కడెవరూ లేరని ఖబర్దార్ మోదీ అంటూ హెచ్చరించారు. కేసులతో భయపెడితే బెదిరేవాళ్లం కాదన్నారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని కోరుట్ల జనజాతర సభ వేదికపై మోదీకి వార్నింగ్ ఇచ్చారు రేవంత్ రెడ్డి.
ఇవాళ మీరు అనుకుంటుందేమో గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణ మీద పెత్తనం చేస్తామని. అందుకే 4 కోట్ల తెలంగాణ ప్రజలకు, మా 50 లక్షల నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది తెలంగాణ పౌరుషానికి, గుజరాత్ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ. చూద్దాం తెలంగాణ పౌరుషం గెలుస్తుందో గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా. మా రాష్ట్రం నుంచి వచ్చి నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నావంటే తెలంగాణ సమాజం ఎడ్డిదో గుడ్డిదో కాదు. నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు. ఖబర్దార్ ప్రధానమంత్రి గారు, మీరు అనుకుంటుందేమో తెలంగాణ గడ్డ మీదకి గుజరాత్ నుంచి వచ్చి బెదిరిస్తామని. ఇది నా ఊరు, ఇది నా ప్రాంతం, నా ఊరికొచ్చి నన్నే బెదిరిస్తావా? మేము కుట్ర చేయలేదంటుండు. నేను మీడియా మిత్రుల ద్వారా ఇవాళ చెప్పదలుచుకున్నా, సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకున్నారో, రాజ్యాంగాన్ని రద్దు చేయడం ద్వారా, రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడం ద్వారా ఎట్లా రిజర్వేషన్లు దెబ్బతీయాలనుకున్నారో ఆధారాలన్నింటిని కూడా 5 గంటలకు మీడియాకు విడుదల చేస్తా. దేశ ప్రధానమంత్రిగా అబద్ధాలు చెప్తున్న నరేంద్ర మోడీ గారు, మీ స్థాయికి మీ హోదాకు ఇది తగదు ప్రధానమంత్రి గారు. మీరు మీ పార్టీ 2000 సంవత్సరంలోనే రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడానికి కమిషన్ను నియమించిండ్రు, మీరు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. సాయంత్రం 5 గంటలకు 2000 సంవత్సరంలో రాష్ట్రపతి ప్రసంగంలో రాజ్యాంగం మార్పు గురించి బీజేపీ ప్రభుత్వం ప్రస్తావించింది, పార్లమెంటుల్లో ప్రకటన చేసింది. ఈ వివరాలన్నింటిని కూడా ఈరోజు దేశ ప్రజలకు నేను విడుదల చేయదలుచుకున్నా. మీ కుతంత్రాలను తిప్పి కొడతామని వాళ్ళ రహస్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడిన, భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టిండ్రు. ఎవరయ్యా ఫిర్యాదుదారంటే కేంద్ర హోంశాఖను స్వయంగా పోయి రేవంత్ రెడ్డి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను జాగృతం చేస్తుండు, వాళ్ళ రిజర్వేషన్ల రద్దు మీద ఊరూరు తిరిగి ప్రచారం చేస్తుండు, ఆయనను అర్జెంటుగా అరెస్టు చేయాలని ఢిల్లీలో కేసు.
కేంద్రం తీరుపై సీఎం రేవంత్ రెడ్డి ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. ముఖ్యంగా ఇటు ప్రధాని మోదీ అలాగే అమిత్ షాపై ఆయన చాలా తీవ్ర స్థాయిలో ఆయన విమర్శలు కూడా చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్.
హరీష, పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల తూటలు అయితే పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇరు పార్టీల మధ్య రిజర్వేషన్ అంశం ఇప్పటికే చిచ్చు పెడుతున్న నేపథ్యంలో తాజాగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి జగిత్యాలలో జరిగిన సభలో చూసినట్లయితే చాలా ఫైర్ అయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిన్న ప్రధాని నరేంద్ర మోడీ సంగారెడ్డిలో వచ్చిన, మెదక్ జిల్లాలో వచ్చిన చేసిన కామెంట్స్ పైన కూడా తీవ్రంగా కామెంట్ చేశారు. దీనికి సంబంధించి కూడా నిన్న ఏదైతే మెదక్లో వచ్చి మాట్లాడిన సందర్భంగా రేవంత్ రెడ్డి పైన కానీ అదేవిధంగా రాహుల్ గాంధీకి సంబంధించి కూడా ఆర్ఆర్ ట్యాక్స్ కడుతున్నారంటూ ఆ విధంగా ఈ రిజర్వేషన్ అంశానికి సంబంధించి కూడా పదే పదే అంశం చర్చకు రావడం జరిగింది. అయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి కూడా కొన్ని కామెంట్ చేసిన నేపథ్యంలో ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్ గా రియాక్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీదకి వచ్చి కూడా తెలంగాణ గడ్డ మీద ఇక్కడ సీఎం ను బెదిరిస్తారా అంటూ కూడా ఫైర్ కావడం జరిగింది. ముఖ్యంగా రిజర్వేషన్ అంశానికి సంబంధించి గతంలో బీజేపీ ఏం చేసిందో ఆ అంశానికి సంబంధించి కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది మీడియా ముందుకు పెడతాను, మీడియా దృష్టిలో మీడియా ద్వారా వారు చేసిన పనులన్నిటి కూడా బయట పెడతాను. సాయంత్రం 5 గంటలకు మీడియా ప్రెస్ మీట్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. మరి కాసేపట్లో మీడియా ప్రెస్ మీట్ కూడా ఉండబోతుంది. దీనికి సంబంధించి గతంలో బీజేపీ కమండల్ కమిషన్ అంటే మండల్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన వాటికి కమండల్ కమిషన్ విరుద్ధంగా తీసుకొచ్చిన అంశం కానీ వీటితో పాటు రాజ్యాంగాన్ని మారుస్తామంటూ కూడా గతంలో చేసిన గెజిట్ నోటిఫికేషన్ కానీ అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ముఖ్యమైన నేతలు చేసిన కామెంట్స్ అంతా కూడా ప్రస్తావించే అవకాశాలు ఉన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద ఈ అంశం రిజర్వేషన్ అంశం అనేది చినికి చినికి గాలివానంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ ఫేక్ అమిత్ షా ఫేక్ వీడియోకి సంబంధించి ఢిల్లీ పోలీసులు నోటీసులు కూడా ఇచ్చడం జరిగింది. ఆ నోటీసులకు సంబంధించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ చాలా సీరియస్ గా రియాక్ట్ కావడం జరిగింది. ఢిల్లీ నుంచి పోలీసులు అంటే ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఈడీ, IT, CBI వంటి సంస్థలను ఏకంగా ఢిల్లీ పోలీసులను కూడా కేసులు నమోదు చేయిస్తున్నారంటూ కూడా సీరియస్ గా ఫైర్ కావడం జరిగింది.
Okay,
ఈ అంశాన్ని మొత్తం మీద ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధం అయితే పెరుగుతుందని కూడా చెప్పొచ్చు హరీష.
thank you Pratap.